Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం open tenth కానీ లేదంటే రెగ్యులర్లో మీరు టెన్త్ చేసిన టెన్త్ తర్వాత మీరు ఏం చేయాలనుకుంటున్నారు అండ్ వాటిల్లోంచి ఒక ఆప్షన్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అంటే టెన్త్ తర్వాత ఇంటర్ కాకుండా అండ్ పాలిటెక్నిక్ ఇలా కాకుండా నెక్స్ట్ మనకి ఇంకా వేరే ఆప్షన్స్ కూడా ఉంటాయని అనుకున్నాం కదా, వాటిలో ఒక ఆప్షన్ గురించి తెలుసుకుందాం. అదే ITI అనమాట. ఒకళ్ళు మనకి మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు అడిగారనమాట, ITI గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేడం అని చెప్పేసి. అయితే ఇక్కడ మనకి ITIకి ఆల్రెడీ మనం అప్లై చేసుకోవడానికి వాళ్ళు డేట్ కూడా ఇచ్చారు. ఎవరైనా సరే టెన్త్ అయిపోయిన వాళ్ళు, లేదంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ మీకు ఇంకా ఓ తెలంగాణలో అయితే మీకు ఇంకా రిజల్ట్స్ రాలేదు కదా, రిజల్ట్స్ రాకపోయినప్పటికీ మీకు పాస్ అవుతా అని నమ్మకం ఉండుంటే మీరు డెఫినెట్లీ వీటికి అప్లై చేసుకోవచ్చు ఒకవేళ మీకు కావాలనుకుంటే. ఓకే, నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారో ఒకసారి మనం చూద్దామా. అయితే ఇక్కడ మనకి admissions into government I T Is and R I T Is, mini minority I T Is and private I Ts I T Is for August twenty twenty four సెషన్కి మనకి ఇక్కడ అడ్మిషన్స్ ఓపెన్ చేశారనమాట. Applications are invited from the eligible candidates for admissions into government I T Is and private I T Is in the state under N C T N C V T pattern for August twenty twenty four session. అంటే గవర్నమెంట్ కాలేజెస్ ఇంకా ప్రైవేట్ కాలేజెస్ కూడా ఉంటాయన్నమాట ITIకి సంబంధించినవి. వాటి రెండిట్లో కూడా అప్లికేషన్స్ అనేవి అడ్మిషన్స్ కోసం అప్లికేషన్స్ అనేవి ఓపెన్ చేశారు. అయితే మనకి ఇక్కడ అధికారిక వెబ్సైట్ అనమాట, అఫీషియల్ వెబ్సైట్. వీటిని మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఇది ఇక్కడ మనకి కనపడుతుంది చూసారా, ఇదే మనకి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. హెచ్టిటిపిఎస్ అని చెప్పేసి ఉంది చూడండి, I T I I T I dot Telangana dot government dot in అని ఉంది కదా, అది మనకి అఫీషియల్ వెబ్సైట్. దీనికి క్వాలిఫికేషన్ ఏంటి, ITI అప్లై చేయాలంటే క్వాలిఫికేషన్ ఏంటి? Person having educational qualification as tenth pass or eighth pass can take admission in I T Is. మనకు ITIలో tenth class pass అయిన వాళ్ళే కాదు, ఎయిత్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకు కూడా అడ్మిషన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే కొన్ని కోర్సెస్ మాత్రమే ఉంటాయన్నమాట వాళ్ళకి. ఎయిత్ వాళ్ళకి ఎయిత్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి కొన్ని కోర్సెస్ ఉంటాయి, టెన్త్ పాస్ అయిన వాళ్ళకి ఇంకో మరికొన్ని ఎక్స్ట్రా కోర్సెస్ ఉంటాయి, అండ్ ట్వెల్త్ పాస్ అయిన వాళ్ళకి ఇంకొన్ని ఇంకా ఎక్స్ట్రాగా ఉంటాయి అన్నమాట. The required minimum qualification is prescribed in the respective trade syllabus as well as in the list of trades under craftsmen training scheme given in the website. ఓకేనా, ఇప్పుడు నేను చెప్పింది అదేనమాట. దీనికి ఏజ్ క్రైటీరియా వచ్చేసి candidates who have attend attained fourteen age of fourteen years as on the date of commencement of academic session. ఓకేనా, ఆగస్ట్ ఫస్ట్ నాటికి వాళ్ళకి ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయి ఉండాలి. వాళ్ళు ఎయిత్ క్లాస్ చదివిన వాళ్ళైనా, టెన్త్ పాస్ అయిన వాళ్ళైనా, లేదంటే ట్వెల్త్ ఎవరైనా సరే. ట్వెల్త్ అంటే ఆల్మోస్ట్ అందరికీ ఎక్కువ ఏజే ఉంటుంది, బట్ ఎయిత్ టెన్త్ అంటే ఏజ్ తక్కువ ఉంటుంది కదా, అందుకని వాళ్ళు చెప్తున్నారనమాట ఆగస్ట్ ఫస్ట్ కల్లా ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయి ఉంటేనే వాళ్ళు ఎలిజిబుల్ అనమాట ఇది అప్లై చేయడానికి.
ఓకేనా? There is no upper age limit. అంటే మాకు తర్వాత మాకు ట్వంటీ ఇయర్స్కి అప్లై చేయొచ్చా, థర్టీ ఇయర్స్కి అప్లై చేయొచ్చా అని చెప్పేసి ఇంకేం లేదనమాట. అప్పర్ ఏజ్ లిమిట్ అనేది ఏమీ లేదు. ఫోర్టీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు. థర్టీ థర్టీ ఏజ్ ఉన్న అప్లై చేయొచ్చు, ఫార్టీ ఉన్న అప్లై చేయొచ్చు, ఎవరైనా అప్లై చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి the interested candidates have to register themselves in the website and submit their application through online along with web options in the order of preference of I T Is and trades by paying hundred rupees application లేదంటే verification fee through payment gateway link provided in the online application. ఎవరైతే ఇంట్రెస్ట్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అంటే వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటారో, రిజిస్టర్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళు మనకి ఇక్కడ పైన వెబ్సైట్ చూపించారు కదా, ఆ వెబ్సైట్లో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీజు లేదంటే వెరిఫికేషన్ ఫీజు ఒక హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అది ఎట్లా పే చేయాలనేది మనకి ఆన్లైన్లో అక్కడే చూపిస్తుంది అనమాట, పేమెంట్ ఆప్షన్ చూపిస్తుంది. ఓకేనా? Please visit the website for the details of prospectus, seats availability, notifications. అంటే ఏమేం కోర్సెస్ ఉంటాయి అనే దానికి సంబంధించిన ప్రాస్పెక్టస్ కూడా మనకి లభిస్తుందంట. మీకు కావాలనుకుంటే ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు అక్కడ ప్రాస్పెక్టస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుంటే మీకు దాంట్లో కనపడతాయి అనమాట. ఎయిత్ పాస్ అయిన వాళ్ళకి ఏమేం కోర్సులు ఉంటాయి, దాంట్లో మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారు, టెన్త్ పాస్ అయిన వాళ్ళకి ఏమేం కోర్సెస్ ఉన్నాయి, దాంట్లో మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారు, మీరు తీసుకోవాలనుకుంటుంది వన్ ఇయర్ కోర్సా, టూ ఇయర్స్ కోర్సా, ఏ ఏ స్టడీ సెంటర్లో చదవాలనుకుంటున్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి దాంట్లో ఉంటాయి అన్నమాట. ఓకేనా? గైడ్లైన్స్ అన్నీ కూడా మనకి దాంట్లో కనపడతాయి. సీట్స్ ఏ విధంగా అప్లా ఏమో అలర్ట్ చేస్తారని అంటే మన అప్లై ఆన్లైన్లో అప్లై చేస్తాం కదా, వాటిని వాళ్ళు ఫస్ట్ వెరిఫై చేస్తారు, తర్వాత అప్రూవ్ చేస్తారనమాట. All the original certificate shall be scanned and uploaded in the website. ఓకేనా? మనం ఎయిత్ క్లాస్ సర్టిఫికేట్స్ కానీ ఆధార్ కార్డ్స్ కానీ వాళ్ళు ఏవైతే అడుగుతారో మనకి వెబ్సైట్లో, అంటే మనం అప్లై చేయడానికి అవన్నిటిని కూడా స్కాన్ చేసి ఒరిజినల్ సర్టిఫికేట్స్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఓకేనా? మన అక్కడ మనకి మనం ఎప్పుడైతే కరెక్ట్ మొబైల్ నెంబర్ ఇవ్వాలి అండ్ ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాలి, అవి వాటికి మనకి ఓటీపీస్ కానీ అవన్నీ వస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి all the admissions are subject to clarifications instructions issued by state government అనమాట. ఇవి మోస్ట్లీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినవి. The mobile number provided in the application should not be changed till completion of I T I course if if seat allotted. ఓకేనా? మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇస్తారో ఇప్పుడు అప్లికేషన్ ఫామ్లో, మీరు ITI కోర్స్ కంప్లీట్ అయ్యే వరకు కూడా అదే మొబైల్ నెంబర్ ఉంచుకోవాల్సి వస్తుంది. మళ్ళీ మధ్యలో చేంజ్ చేసే ఆప్షన్ ఉండదన్నమాట. ఓకేనా? Any change in mobile number, the admission is liable to be cancelled at any instance during the process of admission. మీరు అట్లా మళ్ళీ ఒక ఇప్పుడు ఒక మొబైల్ నెంబర్ ఇచ్చి తర్వాత మళ్ళీ ఇంకొక మొబైల్ నెంబర్ ఆ విధంగా చేస్తే మీ అడ్మిషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చూడండి, డేట్ ఆఫ్ నోటిఫికేషన్ ఇచ్చారు మనకి from sixteen five twenty twenty four to ten six twenty twenty four. ఓకేనా? Submission of online applications and web options మనకి ఎప్పటి వరకు ఉంది? పదహారో తారీఖు మే మే పదహారో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యాయండి ఆల్రెడీ. ఇవాళ మనకి ఎంత వచ్చింది, ఎంత ఉంది డేట్? ఇరవై ఐదో తారీఖు. Already ten more than ten days అవుతుంది. ఓకేనా? టెన్ డేస్ అవుతుంది అనమాట ఆల్రెడీ స్టార్ట్ అయ్యి కూడా. ఇంకా మనకి పదవ తారీఖు ఆరో నెల అంటే జూన్ పదవ తారీఖు వరకు మనం ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఎవరైతే మీరు ITI చేయాలనుకుంటున్నారో, open tenth కానీ, రెగ్యులర్ టెన్త్ కానీ, టెన్త్ అయిపోయిన వాళ్ళు కానీ, లేదంటే ఎయిత్ క్లాస్ పాస్ అయ్యి డిస్కంటిన్యూ చేసిన వాళ్ళు కానీ, ట్వెల్త్ పాస్ అయిన వాళ్ళు కానీ, ఎవరైనా సరే మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు ITIలో అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.